సినిమా చాలా బాగుందండి. ఇందులో నాగసాధువు కింద చేశానమాట, తపస్సు చేసుకుంటూ ఉంటారు ముగ్గురు. సో అందులో నేను, ఛత్రపతి శేఖర్ గారు ఇద్దరం చేసాం. ఈ సినిమా ఫ్యామిలీతో తగ్గ చూడదగ్గ సినిమా ఇది, చాలా బాగుంది. ఆఫ్టర్ లాంగ్ టైం అరుంధతి ఆ కైండ్ ఆఫ్ సినిమా అన్నమాట ఇది. తప్పకుండా అందరూ చూడదగ్గ సినిమా. Thank you.
Tamannaah acting ఎలా అనిపించింది?
మీకు తెలుసు కదండి తమన్నా యాక్టింగ్ ఎలా చేస్తుందో, ఆవిడ చాలా బాగా చేసింది. సినిమా బాగుంటుందండి, చాలా బాగుంటుంది.
పార్ట్ 1 కి దీనికి డిఫరెన్స్ ఏంటి?
పార్ట్ 1 చూసిన వాళ్ళకి పార్ట్ 2 అర్థం అవుతుందండి, పార్ట్ 1 చూడని వాళ్ళకి అర్థం కాకపోవచ్చు.
పార్ట్ 1 బాగుందా, 2 బాగుందా?
రెండు బాగుంది,
అంటే పార్ట్ 1 లాస్ట్ నుంచి కంటిన్యూ చేశారు.
ఏంటి మీ వర్కింగ్ ఎక్స్పీరియన్స్ ఏంటి సినిమా పరంగా? మీ
బాగుందండి చాలా. అంటే రైటింగ్ బాగుంది. తర్వాత మన సంపత్ నంది గారు తీసినటువంటి ఏదైతే ఆయన అనుకున్న విజన్ ఏదైతే ఉందో అది స్క్రీన్ మీద చూసినప్పుడు ఇంకా చాలా బాగా అనిపించింది. ఎందుకంటే ఆయన విజన్ నుంచి పుట్టింది కదా ఈ కథ. అండ్ పార్ట్ 1 ఎలా తీశారో, ఎంత ఎంత జనాలు ఎలా అయితే ఆదరించారో పార్ట్ 2 కూడా అలాగే ఆదరిస్తారని నేను అనుకుంటున్నాను.
మరి కలెక్ట్ ఎంత కలెక్ట్ చేయొచ్చు అనుకుంటున్నారు?
కలెక్షన్స్ గురించి కానీ రేటింగ్ల గురించి కానీ నా లైఫ్ లో నేను ఎప్పుడు మాట్లాడినాను, ఎందుకంటే అది నాకు అనవసరమైన మ్యాటర్. ఏదమ్మా
3 పార్ట్ 3
అది ఇచ్చారు, అది డైరెక్టర్ గారు ఆల్రెడీ చెప్పారు కదా 3 కూడా ఉంటుందని, ఉంటుంది.
లాస్ట్ లో ఒక చిన్న
మరి బీజిఎం మ్యూజిక్ ఎలా అనిపించింది?
అజనీష్ మ్యూజిక్
చాలా బాగుందండి, చాలా బాగుంది. హైలైట్ ఈ సినిమాకి చాలా హైలైట్. అమ్మా లాగ్ ఏం లేదు, కథకి ఎంత అవసరం అంతే ఉంది. మ్యూజిక్ కానీ డైలాగులు కానీ స్క్రీన్ ప్లే కానీ ప్రతి ఒక్కటి కూడా సినిమాకి ఎంత అవసరమో అంతే ఉంది, కానీ ఏది ఎక్స్ట్రా లేదు.
ఓకే.
మీరు చూసి మీరే చెప్పండి.
ఇప్పుడే మూవీ చూసాను భయ్య. మూవీ అయితే అదిరిపోయింది. బొమ్మ అసలు బొమ్మకి అసలు బొమ్మ అంటే బొమ్మనే. లాస్ట్ కి శివుణ్ణి చూస్తే మీరందరూ కూడా బాడీ మొత్తం ఇట్లా నాకైతే ఒక రేంజ్ లో అయిపోయింది. మల్లన్న స్వామి దిగొచ్చినట్టున్నాడు మూవీలో. మూవీ తమన్నా యాక్టింగ్ అయితే సూపర్ ఉంది. ప్లస్ వశిష్ఠ గారు యాక్టింగ్, డైరెక్షన్ కానీ ప్రొడక్షన్ కానీ ప్రొడ్యూసర్ గారు ఇంత భారీ బడ్జెట్ తోటి మూవీ తీయడం చాలా గ్రేట్ గా ఉంది. మూవీ ఒక అదిరిపోతుంది. 100 CR budget ఇది.
మరి మూవీలో మ్యూజిక్ బీజిఎం ఎలా అనిపించింది?
బీజిఎం అసలు అదిరిపోయింది మేడం. అసలు బూప్ బాంబ్స్ వస్తున్నాయి నాకైతే. యా,
మరి 1 బాగుందా, 2 బాగుందా? పార్ట్ 1
1 చూసాను, 2 చూసాను. 2లో అసలు గ్రాఫిక్స్ చాలా ఉన్నాయి. 1లో నార్మల్ ఉంది, 2 అసలు అదిరిపోయింది. 2 అయితే
మరి లాగ్ ఎక్కడ అనిపించలేదా?
లాగ్ అని ఎక్కడే లేదు, స్టోరీ పరంగా వెళ్ళింది మూవీ అంతే.
ఫస్ట్ హాఫ్ బాగుందా, సెకండ్ హాఫ్ బాగుందా?
సెకండ్ హాఫ్ సూపర్ ఉంది మేడం, మీరు చూడండి. అడల్ట్ వాళ్ళు చూడొచ్చు చాలా.
పార్ట్ 3.
కంపల్సరీ వస్తుంది పార్ట్ 3 కూడా.
తమన్నా యాక్టింగ్ కూడా చాలా బాగుంది. మొత్తం గూస్ మూవీలు వస్తుంది. చాలా ఫస్ట్ హాఫ్ కంటే సెకండ్ హాఫ్ చాలా బాగుంది.
మరి దాంట్లో సాంగ్స్ కానీ,
సాంగ్స్ కూడా చాలా బాగున్నాయి. మల్లన్న గుడి, శివుని గురించి, దాని గురించి చాలా చాలా వెరైటీగా ఉంది. నెక్స్ట్ ఏమవుతుందో అనేది తెలియట్లేదు అసలు. చాలా చాలా బాగుంది.
మరి మూవీ మొత్తంలో మీకు సీన్.
నచ్చిన సీన్ అంటే గాలితో ఇట్లా వస్తుంది కదా మేడం, అది ఒకటి. ఇంకోటి అక్కడ సైకిల్ సీన్ కూడా చాలా బాగుంది. సైకిల్ బెల్ కొట్టేది, బెల్ ఇట్లా వచ్చినప్పుడు ఇట్లా భూస్మూలు వస్తుంది మొత్తం. ఎలా అంటే ఒక చాలా చాలా బాగుంది.
మరి పార్ట్ 1 బాగుందా, పార్ట్ 2 బాగుందా?
పార్ట్ 2 బాగుంది. పార్ట్ 1 అంత ఏం లేదు, పార్ట్ 2నే చాలా బాగుంది.
అంత
ఫస్ట్ హాఫ్ కంటే సెకండ్ హాఫ్ చాలా బాగుంది. ఇంకా
చాలా బాగుందా? మరి ఎంత రేటింగ్ ఎంత ఇస్తారు?
100కి 100 ఇద్దాం madam.
Okay, thank you.
Movie మామూలుగా లేదు భయ్యా, అరాచకం, చిరాకు చిరాకు, మామూలు చిరాకు కాదు భయ్యా. ఏంటి భయ్యా ఆ ఫైట్స్ ఏంటి భయ్యా, ఆ అర్రలేంటి, ఆ ఎఫెక్ట్స్ ఏంటి, ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ ఆర్ఆర్ కానీ అసలు వేరే లెవెల్ భయ్యా. నిజంగా సినిమా స్టార్టింగ్ నుంచి ఫస్ట్ ఇంటర్వెల్ బిఫోర్ మాత్రం ఆ తిరుపతి అన్న క్యారెక్టర్ మీద సినిమా మొత్తం నడిచింది. అసలు ఇంటర్వెల్ బిఫోర్ లో వస్తుంది అనమాట తమన్నా. అసలు తమన్నా క్యారెక్టర్ వైజ్ ఇన్ని సినిమాలు చూసినా కానీ తన గ్లామర్ తో పడేసింది. కానీ ఈ సినిమాలో తన యాక్టింగ్ కానీ డైలాగ్ డెలివరీ కానీ అసలు మామూలుగా లేదు భయ్యా. ఊర మాస్ అంటారు కదా, అంతకు మించి ఉంది సినిమా. అలాగే తమన్ గారి క్యారెక్టర్ వచ్చి నిజంగా చెప్పాలంటే అరకొర సినిమాలు అనుకుంటాం కదా, అలా లేదు భయ్యా. ఈ సినిమా ఒక్క సినిమా చాలు భయ్యా తమన్నా కెరియర్ లో is biggest artist గా. ఇక మన తిరుపతి గురించి వస్తే మాత్రం పార్ట్ 1 సినిమా ఎలా ఉందో పార్ట్ 2 పిచ్చ పీక్స్ అనమాట. నాకు అరుంధతి సినిమా చూసినప్పుడు కాక ఎంత భయం అయిందో అంతకు మించి భయం అయింది. సినిమా వేరే లెవెల్లో తీసిరు, వేరే లెవెల్ ఉంది సినిమా, చాలా బాగుంది. అలాగే నిజంగా చూసుకుంటే ఈ సినిమాలో ప్రతి ఒక్కరి క్యారెక్టర్ వైజ్ కానీ డైలాగ్ డెలివరీ కానీ వేరే లెవెల్. నిజంగా అశోక్ గారు, అశోక్ తేజ గారు డైరెక్టర్ గారు వేరే లెవెల్ అండి. నిజంగా ఇంత అద్భుతమైన సినిమా ఈ మధ్యకాలంలో అయితే నేను అసలు చూడలేదు. చాలా చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చిందండి.
మరి పార్ట్ 1 కన్నా పార్ట్ 2 బాగుందా?
పార్ట్ 1 అసలు ఎక్కడ పనికిరాదండి, పార్ట్ 2 వేరే లెవెల్లో ఉంది. ఇంకా పార్ట్ 1 కంటే మించి ఉంది అంటే ఎవరు ఎక్స్పెక్ట్ చేయండి. పార్ట్ 1 చూసినా కదా ఏ పార్ట్ 2 ఏముంటుంది నార్మల్ గానే ఉంటుందేమో అనుకున్నా కానీ వేరే లెవెల్, నెక్స్ట్ లెవెల్ అనమాట. ఎవ్వరు ఎక్స్పెక్ట్ చేయరు, అంతకు మించి ఉంది సినిమా. అసలు మీరైతే ఎక్స్పెక్ట్ చేయని రీతిలో ఉంటుంది సినిమా.
చాలా బాగుంది, విజువల్ గా ఉంది, విజువలైజేషన్ గా చాలా బాగుంది అనిపించింది. డైరెక్షన్ కూడా బాగుంది.
అదే విఎఫ్ఎక్స్.
ఎక్కడైతే ఎండ్ చేశారో ఫస్ట్ అంటే ఓదెల పార్ట్ 1 ఎక్కడైతే ఎండ్ చేశారో అక్కడ నుంచే మళ్ళీ స్టార్ట్ చేశారు మూవీని. సో స్టార్టింగ్ తనని అంటే చనిపోయిన తర్వాత తను తీసుకెళ్లి అంటే వాళ్ళ ఊర్లో సమాధి చేయడం నుంచి స్టార్ట్ అయింది మూవీ. సో అక్కడ నుంచి స్టార్ట్ అయిన నుంచి సినిమా ఎక్కడైతే ఎండ్ చేశారో అక్కడ నుంచి స్టార్ట్ చేశారు. తర్వాత తన ప్రేతాత్మగా మారి ఊర్లో ఎలాంటి విద్రోహం సృష్టించాడు అనేది మూవీ. సో దాని తర్వాత మన దేవుడు తనని ఎలా కాపాడాడు అనేది చాలా బాగా చూపించారు. సో లాస్ట్ క్లైమాక్స్ అనేది సినిమాకి ఒక ప్రాణం పెట్టేసింది. లాస్ట్ ఏదైతే ఒక 30 minutes ఉంటుందో అది గ్రాండ్ విజువల్ గా ఉంది. అంటే తను త్యాగం చేయడం, సో తర్వాత తన కోసం అంటే ఒక తపశ్శక్తి చేస్తే గానీ దేవుడు రాడు అనే విధంగా చూపించారు. సో గ్రాండ్ విజువల్ గా బీజిఎం బాగుంది, తమన్ యాక్టింగ్ బాగుంది. వశిష్ఠ గారు తన యాక్టింగ్ తో ఇంకో మెట్టెక్కేశారు ఈ సినిమాతో. ఎందుకంటే అలాంటి యాక్టింగ్ చేయడం చాలా అంత ఈజీ కాదు. చాలా విజువలైజ్ గా ఊహించుకున్నా కానీ అంటే అలాంటి క్యారెక్టర్ చేయడం వశిష్ఠ గారికి చాలా కష్టం అనిపించింది అనుకుంటా. నాకు తెలిసి చాలా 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 కష్టపడ్డాడు అనిపించింది క్యారెక్టర్ కోసం. అలాగే తమన్నా గారు కూడా చాలా బాగా అనిపించారు.
మరి
హెబ్బా పటేల్ చాలా తక్కువ స్పేస్ ఉంటది, కానీ తన ఒక షాట్ ఉంటది తను చనిపోయేటప్పుడు, ఆ షాట్ చాలా సినిమాకి చాలా హైలైట్ అవుతుంది. దాని తర్వాతనే అది ప్రీ క్లైమాక్స్, తర్వాత క్లైమాక్స్ ఉంటది. లాస్ట్ లో ఎప్పుడైతే శివుడు కనిపిస్తాడో అసలు మనం సీట్ లో కూర్చోలేము. ఆ విజువలైజర్ వండర్ చాలా చాలా అసలు గ్రాండ్ గా అనిపించింది ఆ సినిమా. ఒక మనం ఏదైతే క్లైమాక్స్ చూస్తామో ఆ క్లైమాక్స్ చాలా సినిమాకి చాలా అంటే చాలా కాదు, ఆ క్లైమాక్స్ కోసం మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది సినిమా.
మరి ఎక్కడ లాగ్ అనిపించలేదా?
సినిమా కొంచెం అంటే మనకు ఎప్పుడైతే తమన్నా ఎంట్రీ కాకముందు అబ్బా తమన్నా ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అనిపిస్తూ ఉంటది. సో తమన్నాని మనకు చాలా ఆల్మోస్ట్ ఇంటర్వెల్ పార్ట్ టైంలో మనకు తమన్నా ఎంట్రీ ఉంటది. సో అప్పటి వరకు తను చేసే ఆగడాలే ఉంటాయి సినిమాలో. అంటే వశిష్ఠ గారు దయ్యంలో ప్రేతాత్మగా మారి చూంచే అవి మాత్రమే ఉంటాయి. తమన్నా ఎంట్రీ చాలా బాగుంది, ఒక చాలా అది ఒక బాగా అనిపించింది, అది కూడా బాగుంటది. ఒక ఫైట్ తో సీన్ ఎంట్రీ ఉంటుంది తమన్నా గారిది.
Odela 2 చూసేస్తున్నా. అసలు ఓదెల రైల్వే స్టేషన్ సినిమానే ఆ రోజుల్లో అనుకోకుండా వచ్చి భారీ భారీ హిట్ కొట్టింది. ఇప్పుడు మనం కొంచెం ఎక్స్పెక్టేషన్ తో వచ్చాం కదా సినిమాకి బాగుంటదని, దాన్ని మించేశాడన్న డైరెక్టర్ అయితే మాత్రం. అసలు మనం ఒక ఎక్స్పెక్టేషన్ వస్తే దానికి 100 రెట్లు చూపించాడు. సినిమా అయితే మాత్రం మామూలుగా లేదు. నాకైతే దడ పుట్టించాడు. థియేటర్లో వచ్చగా ఆర్పించాడు. ఒక్క ముక్కలు చెప్పాలంటే బాబా, ఏం గ్రాఫిక్స్, ఏం సీన్స్. కొన్ని కొన్ని సీన్స్ అయితే మాత్రం నీ అమ్మ ఏం సావదు ఎంగదాడా ఏంద్రా థియేటర్లో పెట్టి అనిపించింది అన్న. నాకు అట్లా అనిపించింది, భయం వేసింది. అసలు తమన్నా యాక్టింగ్ అయితే ఒక అఘోరిగా పర్ఫెక్ట్ గా చేసింది. చాలా అంటే చాలా బాగుంది. అఘోరీలకి ఎన్ని పవర్స్ ఉంటాయి, వాళ్ళు తలుచుకుంటే ఏం చేయగలరు, వాళ్ళ భక్తి ఎలా ఉంటది, ఎంత భక్తి ఉంటది. లేడీ లేడీ అన్న ఆడి పేరు ఎత్తుకో దయచేసి నీకు దండం పెడతా. ఆడొక వేస్ట్ మొన్న కూడా అఘోరి అని పేరు చెప్పి ఘోరాలు చేసినాడు. రియల్ అఘోరీలు ఎలా ఉంటారు అనేది ఈ సినిమా చూసి తెలుసుకోవాలి మనం. ఆయన చూసి మనం అఘోరీలు అంటే ఎలాగా ఉంటారు అనుకుంటాం, కానీ అది కాదు. ఈవిడ చూసి నిజంగా అఘోరీలు ఇంత పవర్ ఉంటది, ఇంత భక్తిగా ఉంటారా అని చెప్పి చూపించారు. చాలా పర్ఫెక్ట్ టైంలో వచ్చింది అన్న, కరెక్ట్ టైంలో వచ్చింది. రియల్ అఘోరీలు ఎలా ఉంటారు, అఘోరి అని పేరు పెట్టిన అడ్డమైన ఘోరాలు చేసే వాళ్ళు ఎలా ఉంటారో ఈ సినిమా చూస్తే నాకు అర్థమైంది. సినిమా మాత్రం ఓవరాల్ గా మనం అనుకున్న దానికన్నా చాలా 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 బాగుంది.
మరి ఎక్కడ లాగ్ అనిపించలేదా?
నాకైతే మాట ఎక్కడ లాగ్ అనిపించింది. ఎందుకంటే ఒక్కొక్క సీన్ వస్తుంటే ఒక్కో సీన్ చూస్తుంటే హైలైట్ అనిపిస్తుంది సినిమాకి. ఒక్కో సీన్ హైలైట్, ఒక్క సీన్ కాదు. లాస్ట్ లో క్లైమాక్స్ బాగుంది అంటారు కొంతమంది, క్లైమాక్స్ ట్విస్ట్ బాగుంది అంటారు. కానీ ఈ సినిమాలో అలా కాదు, ప్రతి సీన్ క్లైమాక్స్ లాగా అనిపించింది. కొన్ని కొన్ని సీన్స్ అయితే నిజంగా మత్తి పోయిందన్న.
ఏమండి, నిజంగా Odela 2 చూస్తే నిజంగా నేను ఇంతకు ముందు వచ్చిన గ్రాఫిక్ సినిమాలని బలాదూర్ దీని ముందు అయితే మైండ్ బ్లోయింగ్. అంటే ఏదో Odela 2 అంటే ఏదో కామన్ ఏదో మామూలు సినిమా అనుకుని లోపలికి వెళ్ళాం. లోపలికి వెళ్ళిన కాడి నుంచి ఇంటర్వెల్ దాకా ఒక ఎత్తు, ఇంటర్వెల్ తర్వాత అయితే ఇంకా ఆ తమన్నా ఈ తిరుపతి ఇద్దరు ఫైట్ చేస్తారు. నిజంగా ఒక దేవుడికి క్షుద్ర పూజలకి జరిగే ఒక సంఘటన. అంటే ఎన్నో సినిమాలు చూసాం, అన్ని జరిగాయి అయ్యాయి తిరుపతికి దేవుడికి క్షుద్ర పూజలకి. కానీ ఈ సినిమాలో చూపించిన యాక్టింగ్, తిరుపతి యాక్టింగ్ అయితే మామూలు యాక్టింగ్ కాదు. ఆయన సమాధిలో ఉండి కూడా అంటే ఫైట్ చేస్తూ ఉంటాడు. ఆ యాక్టింగ్ కి మెచ్చుకోవాలి భయ్యా, మామూలుగా లేదు. సో చాలా సూపర్. ఒక రాజమౌళి సినిమాలు కానీ అవి కానీ చూసాం కానీ ఇప్పుడు ఈ టైప్ సినిమా చూడటం అయితే మరో కొత్త కోణంలో చూసినట్టు ఉంది నిజంగా. అంటే యాక్టింగ్ బోయపాటి సీన్ గారు అయితే యాక్టింగ్ చూపిస్తారు, బాలయ్య చూపిస్తారు. ఇందులో తిరుపతిని చూస్తాం యాక్టింగ్ లో అయితే బాగుందండి, చాలా బాగుంది సినిమా. ఏమండి, ఎంట్రీ కేక అసలు తమన్నా అయితే నిజంగా అనుకోలేదు. తమన్ అంటే ఏదో ఒక గ్లామరస్ పాత్ర చేస్తుంది, ఏదో మధ్యలో వస్తుంది, ఏదో ఐటమ్ సాంగ్ చేస్తుందేమో అనుకుంటాం. కానీ అలా కాదు, ఇందులో ఒక శివభక్తురాలుగా అసలు ఎవరు నిగ్గుతారు లాస్ట్ వరకు కూడా వాళ్ళు దేవుడిని ఎక్కడేమో సినిమాలు అనుకుంటాం. అంటే ఎక్కువ శుద్రకాయ పూజకి ఎక్కువ దీనికి ప్రాధాన్యత ఇచ్చారు. అంటే దేవుడిని అక్కడేమో అని లాస్ట్ వరకు భయం వేస్తుంది మనకి. అంటే ఇక్కడ లాస్ట్ దేవుడు శివుడే వచ్చి నిజంగా కాపాడాడు, ఓదెల గ్రామాన్ని కాపాడాడు. సూపర్ భయ్య, బాగుంది గ్రాఫిక్స్. అంటే ఇప్పటి వరకు చాలా మంది ఏదో అంటే రాజమౌళి సినిమా అని లేదా అరుణ్ సినిమాలతో పోలుస్తారు. ఆ సినిమాలకి ఈ సినిమాకి సంబంధమే లేదు. చాలా కొత్త గ్రాఫిక్స్, చూస్తానికి కళ్ళు చెదిరిపోతా ఉంటాయి. సౌండ్ ఎఫెక్ట్స్ కానీ చెప్తే కదా, ఎన్నో వందల కోట్లు అయిందేమో అని ఏదో పెద్ద పెద్ద సినిమాలు చెప్పుకుంటున్నారు. కానీ ఇలాంటి సినిమా చెప్పుకుంటలేదు ఏంటో, కానీ ఇలాంటి సినిమా చెప్పుకోవాలి. ఎన్నో ఎన్ని కోట్లు అయిందో సినిమా అయితే అనిపిస్తుంది. నేను అవుట్ ఆఫ్ 3.5 ఇస్తానండి. నైస్ సార్, చాలా బాగుంది.